Hello everyone, welcome back to VahAdbuthaha. ఈరోజు నేను ఈ వీడియోలో ఎన్నో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఎంతో మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఈ మునగాకు నిధితో మునగాకు కారప్పొడి చేయబోతున్నాను. మన ఇళ్లలో గోల్డ్ కూడా అన్ని బాక్సులు ఉండవేమో కానీ మెడిసిన్స్ మటుకు డబ్బాలు డబ్బాలు పెట్టేసుకుని ఉంటాం. చిన్న తలనొప్పి దగ్గర నుంచి దగ్గు, జలుబు, జ్వరము, ఇంకా లైఫ్ లాంగ్ వాడాలని చెప్పేసి షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, అదని ఇదని ఎన్ని మందులంటే చెప్పక్కర్లేదు. అసలు మనలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ అండి, మన వంటిల్లే ఒక వైద్యశాల, మనం తినే ఆహారమే ఒక ఔషధం అండి. ఏంద్ర స్వామి ఔషధము వైద్యశాల అని ఏవేవో కొత్త కొత్త పదాలు మారుతుంది అనుకోకండి. ఇవన్నీ వాడుకలో లేకపోయినప్పటికీ అదే మన తెలుగు. చదివి చదివి పెసలు కాస్త పెసలైపోయింది కానీ వైద్యశాల అంటే హాస్పిటల్, ఔషధం అంటే మెడిసిన్ అండి. ఆ ఔషధాల్లో ఒకటైన దివ్య ఔషధమే ఈ మునగాకు. ఇందులో మల్టీవైటమిన్స్, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ని కంట్రోల్ చేస్తుంది, స్కిన్ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది, ఇంకా క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అది ఇదని కాదని ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనమైతే ఇంకా లేట్ చేయకుండా మునగాకు కారప్పొడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇది పెద్దవాళ్ళకే కాదండి, ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో ఈ కారప్పొడి ఒక స్పూన్ వేసి నెయ్యి వేసి పెట్టండి, ఆవురు ఆవురుమని తినేస్తారు. ముందుగా కావాల్సినంత మునగాకు తీసుకొని నీట్గా కడిగేసి దాన్ని ఒక పల్చని క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. చల్లగాలి కారితే సరిపోతుంది. ఈ తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ మునగాకుతో పాటు కరివేపాకు కూడా కొంచెం, ఇప్పుడు 4 గుప్పెళ్ళు తీసుకున్నాను నేను ఈ మునగాకుని. ఇంకొక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకొని దాన్ని కూడా కడిగేసి దీంట్లోనే ఆరబెట్టేస్తున్నాను. ఆరిపోయిన మునగాకు కరివేపాకుని ఇలా బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక 1/4 కప్ గ్రౌండ్ నట్స్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకునేసి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసి కొంచెం అటు ఇటు వేయించండి. మంచి వాసన వస్తుంటుంది కలర్ మారుతూ. అప్పుడు 1.5 టేబుల్ స్పూన్ల ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి కొంచెం వేయించి వెంటనే ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఆ 20 ఎండుమిరపకాయలు ఇందులో వేసేయాలి. ఇవి రెండు అంతా వేగిన తర్వాత బౌల్లోకి షిఫ్ట్ చేసేయాలి. ఇప్పుడు 4 to 5 table స్పూన్ల ఆయిల్ వేసుకునేసి ఈ మునగాకు కరివేపాకు కూడా అందులో వేసి చక్కగా వేయించుకోవాలి. ఈ తిరుగుమాత, ఈ మునగాకు కరివేపాకు ఇవన్నీ కూడా నేను లో ఫ్లేమ్లోనే వేయిస్తున్నాను. ఈ ఆకులు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఈ ఆకుల్ని చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ వేసేసి అటు ఇటు కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారే లోపల వెల్లుల్లి చింతపండు తీసుకుంటున్నాను. చిన్న వెల్లుల్లి తీసుకున్నాను, ఇన్ని రెబ్బలు వచ్చాయి. ఇక చింతపండు అయితే ఒక లెమన్ సైజ్ అంతా తీసుకున్నాను. ఇదిగోండి ఇంత తీసుకున్నాను. ఇప్పుడు ఒక జార్ తీసుకుని ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుని దాంతోపాటుగా చింతపండు కూడా వేసేసి అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మీ ఈ ఆకులన్నీ వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అంతే, పొడి అయితే రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూశాను, నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. మీకైతే ఉప్పు కారాలు పులుపులు ఏమైనా తగ్గుతాయేమో చూసుకోండి, ఎందుకంటే వాడే ఎండుమిరపకాయలని బట్టి వేరే ఉంటుంది, లేకపోతే చింతపండు పులుపు బట్టి వేరే ఉంటుంది కదా టేస్ట్. అంతేనండి, రోజుకు ఒక స్పూను వేసుకొని ఫస్ట్ ముద్ద దీంతోనే తినేయండి నెయ్యి వేసుకొని. అయ్యో నెయ్యి పడదే ఇది పడదే వద్దండి, నెయ్యి ఖచ్చితంగా పడుతుంది. జలుబులు గిలుబులు కాదు, ఒక ముద్దకి ఏం కాదు, ఇంకా నెయ్యి అరుగుదలకి బాగా యూజ్ అవుతుంది. జస్ట్ ఒక ముద్ద వేడి వేడి అన్నంలో వేసుకొని ఫస్ట్ ముద్ద దీంతో తినండి, అంతే. రోగాలు నుంచి ప్రివెంట్ చేస్తుంది, రోగాలు వచ్చినా కానీ కాపాడుతుంది. అంతేనండి. Thanks for watching. Will see you in next video. Bye bye.